తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్విమ్స్ డైరెక్టర్ ఆర్వి కుమార్ హాజరయ్యారు. స్విమ్స్ ఆసుపత్రి ప్రాంగణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు వారి సహాయకులకు అల్పాహారం పంచిపెట్టారు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడారు. 3 దశాబ్దాలుగా ఆర్థికంగా అనేక సవాళ్లు ఎదురైనప్పటికీ లక్షలాది మంది రోగులకు స్విమ్స్ లో మెరుగైన వైద్య సేవలు అందించినట్టు తెలిపారు. TTD chairman DR Naidu, EO Shyamalarao ఇటీవల 71 కోట్ల రూపాయల స్విమ్స్ అభివృద్ధికి నిధులు కేటాయించినట్లు తెలిపారు. ఎన్టీఆర్ ఏ ఆశయంతో అయితే ఆసుపత్రిని నెలకొల్పారో ఆయన ఆశయ సాధనకు వైద్యులు, సిబ్బంది నిరంతరం కృషి చేయాలని కోరారు.
మేనేజర్ పక్కరా పక్కరా అందరూ. క్లోజ్ చేసుకో, ఇంకా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి ఇంకా. శివనా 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 కొంచెం వెనక్కి రావాలనా?
శివన్న నువ్వు రానా?
జరుపునా?
హలో.
శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ వ్యవస్థాపకులు నటరత్న నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ఆత్మీయ స్వాగతం పలుకుతున్నాం. సామాన్య మానవునికి అందుబాటులో లేనటువంటి అత్యాధునిక వైద్యాన్ని అందించాలనేటువంటి లక్ష్యంతో ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క సంస్థ గత 3 దశాబ్దాలుగా ఎంతో మంది పేద రోగులకు ఆధునిక వైద్యాన్ని అందించి వాళ్ళ కుటుంబాలలో వెలుగును నింపినటువంటి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ లక్ష్యం, ఏ ఉద్దేశంతో అయితే ఏర్పాటు చేయబడ్డదో ఆ ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని నెరవేర్చే విధంగా శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ తిరుమల తిరుపతి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఉన్నత స్థాయి వైద్య సేవలు అందించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు సంస్థ సంచాలకులు మరియు కులపతి ప్రొఫెసర్ ఆచార్య డాక్టర్ ఆర్వి కుమార్ సార్ గారిని ఈ సందర్భంగా ప్రసంగించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.